కన్నీళ్ళు విడుచుతూ దుఃఖించుచు మనస్సు పూర్వకముగా చాలు ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా పరలోకందు నా పరమ నా పరమపిత నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ నామానికే మహిమ ఘనత ప్రభావం కలిగి ఈ వాక్యం దాని బిడ్డలతో మాతో మీరు మాట్లాడమని, అద్భుతం చేయమని యేసునా తండ్రి, ఆమేన్. ఇక్కడ వాక్యం సెలవిస్తుందంటే ఇప్పుడైనను సరే, ఇక మించిపోయింది ఏమీ లేదు, కానీ ఇప్పుడైనా సరే ఏం చేయాలంట? ఉపవాసముండి, హల్లెలూయా, ఉపవాసముండి కన్నీరు కారుస్తూ ఏం చేయాలి చెప్పాలంట? కన్నీరు, ఉపవాసం. ఉపవాస ప్రార్థనలు పెడితే ఉపవాసానికే ప్రార్థన కూటానికే రావటం లేదు. ఇక మనోళ్ళు ఉపవాసాలు ఏమంటారు? ప్రభు చెబుతున్నాడు ఉపవాసం. హల్లెలూయా. ఉపవాసం ఉండంట ప్రభు దగ్గరంట కన్నీరు విడవాలంట. కన్నీరు కన్నీరు. మనోళ్ళు కన్నీరు ఎక్కడ విడతారు చెప్పండి? ఒట్టి ఒట్టి మాటలు చెప్పుకుంటారు, రోడ్ల మీద ఏడుస్తుంటారు. అది కాదు అక్క, ఇది కాదు చెల్లె, అట్ట చేసా చెల్లె, ఇది ఎట్ట చేసిన చెల్లె అని చెప్పేసి ఉత్త కోతలు చెప్పి ఏడుస్తూ ఉంటారు. కానీ ప్రభు దగ్గర ఏడుస్తున్నారా? హల్లెలూయా. ప్రభు దగ్గర ఉంటే కదా కన్నీరు విడవాలంటే ప్రభు దగ్గర నిన్ను నీవు ప్రభుకి అర్పించుకొని కదండి, ప్రభు దగ్గర ఏక మనసు ఏకాత్మ కలిగి ప్రభు దగ్గరంట కన్నీరు విడవాలంట. కన్నీరు కన్నీరు ఏంటి కన్నీరంటే నీకున్న ప్రతి సమస్య, నీకున్న ప్రతి అనారోగ్యం నుంచి, కుటుంబంలో అవసరతల గురించి, కుటుంబంలో వేదన దుఃఖము గురించి, నీ కుటుంబంలో అనేకమైన పరిస్థితులను బట్టి నువ్వేం చేయాలట? ప్రభు దగ్గర కన్నీరు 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 విడవాలి. ఎలా అంట? ఉపవాసముండి ఉదయములేయంగానే నీ తల అంటుకొనంటే తలగ పైకి తానం చేసుకొని ఏం చేయాలంట? నీ గదిలోకి వెళ్ళిపోయి ప్రభుతో మొరపెట్టడమే. నీ విన్నపములన్నీ ప్రభు దగ్గర పెట్టి, ప్రభువా నువ్వు తప్పక నాకు ఎవరున్నారని ప్రభు దగ్గర కన్నీరు విడవటమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవునికి స్తుతి కలుగును. ఇంకా చెప్పమ్మా. ఆ చాలండి. కన్నీరు విడుస్తూ దుఃఖించుతూ మనస్సు పూర్తిగా తిరిగి నా యొద్దకు రావాలా. ఎవరి వద్దకు రావాలంట? నువ్వు అక్కడెక్కడ ఉన్నవేమో. అందుకే ఇరవై నాలుగు అంటాడు, ఇశ్రాయేలులారా తిరిగి రాని ఉద్దేశించలా మీరు తిరిగి నా యొద్దకే రావాలా. ఒకవేళ నువ్వు దారి తప్పున్నవేమో, బాప్టిజం తీసుకొని పరలోక ఆకారానికి రుచి మరిగి ఒకవేళ దారి తప్పినవేమో, కానీ ప్రభు వాక్యం అంటుంది కదా, నువ్వు మళ్ళా ఉపవాసము నీ కన్నీరు కారుస్తూ దుఃఖించుతూ మనస్సు పూర్తిగా నువ్వు మళ్ళా నువ్వు ప్రభు దగ్గరికి రావాలా. హల్లెలూయా. ఎక్కడ రావాలండి? ప్రభు దగ్గరికి రావాలా. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు, శాంతిమూర్తి గనక అయ్యా నువ్వు పశ్చాత్తాపడి కన్నీరు కారుస్తే ఆయనంట మనకు చేయాల్సిన కీడు చేయకుండా దాని ఏం చేస్తాడంట? తప్పించి వేస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. మనకు రావాల్సిన కీడు, మనకు రావాల్సిన శోధన రాకుండా దేవుని ఎత్తంట దాన్ని తప్పించి వేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఏం చేయాలి చెప్పండి? పశ్చాత్తాపము, పశ్చాత్తాపము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, దేవునికి మహిమ కలుగును గాక. మరొక వాక్యం మనము చూసుకుందాం. దేవునికి యోనా గ్రంథంలో ఒక మాట అంటాడు, చూసుకుందాం. చూడండి అమ్మా, యోనా మూడో అధ్యాయంలో మొదటి నుంచి మనం చదువుకుందాం. యోనా అంతటి యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నీవే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేసిన సమాచారమును దానికి ప్రకటన చేయి. మొదట యోనాకి ప్రభు చెప్పాడు. యోనా మాట వినకుండా వెళ్ళిపోయి అనేకమైన కష్టాలు పడ్డాడు, అనేకమైన ఇబ్బందులు పడ్డాడు. అయినను ప్రభు యోనాని వదలకుండా యోనాని మళ్ళా రక్షించి కాపాడి, మళ్ళా యోనాతో మళ్ళా అంటున్నాడు కదా, నేను ఏ దేశానికి ఏ గ్రామానికి వెళ్ళి నిన్ను ప్రకటన చేయమన్నానో మళ్ళా తిరిగి అదే పట్టణానికి నువ్వు వెళ్ళాలా. ఎందుకో తెలుసా? ఆ నివే మహాపురముని, ఆ పట్టణాన్ని దేవుడు నాశనము చెయ్యాలని ఆలోచించి ఉన్నాడు. మరి మీరు అనుకోవచ్చుగా, చాలా మంది అంటారు కదా, దేవుడు నాశనం చేయాలనుకున్న చేసేస్తే పోలే. చాలామంది మనకేమనుకన్నా బాగా వ్యతిరేకంగా ఉండనుకో, ఒక దుర్మార్గుడు ఉండనుకో, వీడు ఇంకా పోలేదు అనుకుంటాం మనం, వీడు ఇంకా సావలేదే, ఈ కుటుంబం ఇంకా పోలేదు అనుకుంటాం. కానీ దేవుడు అలా అనుకోడు. హల్లెలూయా. ఆ వ్యక్తి మారితే బాగుండు అనుకుంటాడు. ఆ వ్యక్తి ఎప్పుడు మారుతాడా అని ప్రభు ఎదురు చూస్తాడండి. అది దేవునికి మనకున్న తేడా. హల్లెలూయా. ఎంత ఘోర పాపిని కూడా దేవుడు క్షమించగలడు, రక్షించగలడు, బాగు చేయగలడు.
దేవునికి కావాల్సింది నీలో నాలో ఒక మార్పు, ఒక పశ్చాత్తాపము, ఒక పశ్చాత్తాపము. ప్రభు దగ్గర హృదయపూర్వకముగా ప్రభువా నేను పాపినని నీ నోటితో ప్రభు దగ్గర ఒప్పుకొని నీ జీవితాన్ని సరైన మార్గములో నువ్వు సరిచేసుకోవటమే ప్రభు కావాల్సినది. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు చూడండి, ఆ పట్టణము దేవుని దృష్టికి భయంకరమైన శాపముతో కూడినదే, పాపముతో కూడినదే. అయినను అలా పట్టణాన్ని దేవుడు కాపాడాలని ఆయన ఆశ కూడా ఉందండి. అందుకే యోనాని అంత కష్టపడాల్సి వచ్చేసింది. పదే వచనం చదవమ్మా, అక్కడే పదే వచనం.
పదో వచనం చదవమ్మా. అక్కడే పదో వచనం.
ఈ నివే వారు
వారు
తన చెడి నడతలు చూడండి.
చూడండి,
యోనా లేచి ఆ పట్టణానికి వెళ్ళి మూడు రోజులంతా ప్రయాణము చేసి ఈ పట్టణాన్ని దేవుడు నాశనం చేస్తున్నాడని ప్రకటన చేసినప్పుడు ఆ నివే పట్టణం వారందరూ కూడా అనట దేవునికి భయపడ్డారంట.
పట్టణానికి వెళ్ళి చేసి చేస్తున్నాడని చేసినప్పుడు కూడా
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
ఎవరికి భయపడ్డారండి?
భయపడి
దేవునికి భయపడి వారందరూ కూడా ఏం చేస్తారంట?
భయపడి ఏం చేస్తారంట?
ఉపవాసం.
ఉపవాసం.
హల్లెలూయా. నివే పట్టణ వారందరూ కూడా ఉపవాసం ఉండి పశ్చాత్తాపము, పశ్చాత్తాపము. భయంకరమైన మూర్ఖులే.
మూర్ఖులే.
చూడండి, వారిలో ఎంత మార్పు.
చూడండి, మార్పు.
నాశనం చేస్తానన్న దేవుడు వారిలో ఒక మార్పు అగపడగానే దేవుడంట తన కోపం ఎటుపోయిందో.
పడగా దేవుడు అంటే
హల్లెలూయా. దేవుడు కూలైపోయాడు.
కూలైపోయాడు.
వాళ్ళ మీద ఒక జాలి కనికరం. అంతేకాదండి, దేవుడే పశ్చాత్తాపడ్డంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేసింది చెప్పండి?
ఏం చేసింది చెప్పండి?
దేవుడే పశ్చాత్తాపడ్డాడంట, పశ్చాత్తాపడ్డాడండి. ఏంటి తెలుసా? అరే ఎంత మంచి ప్రజల్ని నేను అనవసరంగా నాశనం చేసి అత్తటినే. సో నా బిడ్డలు ఎట్లా కన్నీరు కారుస్తున్నారు, ఎలా ఏడుస్తున్నారు, ఎలాంటి ఉపవాసం తెలుసా? కనీసం చంటి పిల్లలకు కూడా,
పిల్లలకు కూడా
పాలు తాగే చంటి పిల్లలకు కూడా పాలు ఇవ్వలేదు. ఏ పశువులకు కానీ గొర్రెలకు కానీ మేకలకు కానీ ఏటికి కూడా వాటి ఘాటి నుంచి దొడ్డు నుంచి ఇప్పేది లేదు మూడు రోజులు. అంతేకాకుండా ఈ వార్త ఆ పట్టణము, నివేం పట్టణం రాజుకు తెలిసినప్పుడు తన అతను కూడా భయపడిపోయి తన రాజు వస్త్రములు తీసివేసి గోనపట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నాడు. ఎందుకో తెలుసా? ఆ దేశాన్ని కాపాడుకోవాలి, నా పట్టణాన్ని కాపాడుకోవాలి, నా ప్రజల్ని కాపాడుకోవాలని రాజుతో సహా ఏం చేశాడంట? ఉపవాసం ఉన్నాడంట అండి. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఉపవాస ప్రార్థనలు ఎందుకు చేస్తారో తెలుసా? ఎందుకే నీకున్న సమస్య, నీకున్న రోగము, నీకున్న బలహీనతలు ఎన్ని పోవాలంటే ఉపవాస ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన. దేవునికి స్తుతి కలుగునుగాక. మనం కానీ ఎవరిని అనగానే పశ్చాత్తాపం, ఏ నేనేం తప్పు చేశాను నాకు చూపించో, ఇదొక వ్యతిరేకం, నేను ఏం తప్పు చేసి చూపించా అని అంటారు. ఒకరికి పేరు చెప్పకుండా చెబుతా, ఆమెకు బాగా సీరియస్గా ఉంది. ప్రభు చెప్పాడు వాళ్ళని పశ్చాత్తాపడమను అని అన్నాడు. నేను పశ్చాత్తాపడమని ఏరే వాళ్ళ చేత వర్తమానం పంపించా. మేమేం తప్పు చేసామమ్మా, ఆ పాస్టర్ గారు ఎలా చెప్పాడు మీకు అంటే, మానవులందరము మనం అందరం నీతిమంతులమేనా? అంటే మనలో ఏ పాపము లేదా, ఏ దోషము లేదా? మనమందరం ఈ భూమి మీద నీతిమంతులుగానే బ్రతుకుతున్నామా? హల్లెలూయా కదండి. ప్రతి మనిషిలో ఒక పాపం ఉంది. ఆ పాపము తీసివేయటానికి యేసుక్రీస్తు వారు వచ్చాడు. కానీ నువ్వు బాప్టిస్మము పొందితే ఆ పాపం పోతుందని మనకు లేఖనం బోధిస్తుంది కదా. క్రీస్తు రక్తంతో కడగబడుతున్నాం. కానీ చాలా మంది అంటారు, ఇక మళ్ళా నాకు పశ్చాత్తాపం ఎందుకు అంటారు. కానీ క్రీస్తు రక్తంతో కడగబడిన ప్రతి వ్యక్తి కూడా ప్రతిరోజు పశ్చాత్తాపడాల్సి ఉంది. ప్రతిరోజు నిన్ను నువ్వు దేవుని దగ్గర క్షమాపణ అడుక్కుంటూ నిన్ను నువ్వు ప్రభు దగ్గర బ్రతిమలాడుకోవాల్సింది. ఎందుకంటే మనము మానవులు గనక, మన బలిగిలు గనక, ఏదో ఒక రోజున, ఏదో ఒక టైంలో మై లోకమనే మైలు, ఈ పాపమనే మైలు ఏదో ఒక రీతిలో మనలోకి వస్తుంది. అది మాట ద్వారా కావచ్చు, చూపు ద్వారా కావచ్చు, క్రియ ద్వారా కావచ్చు, ఏ విధమ శాతనైనను దేవునికి స్తుతి కలుగునుగాక. నాలో పాపము లేదని ఎవ్వరు చెప్పటానికి అరుకులి భూమి మీద ఎవరు లేరు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. అందుకే నువ్వేం చేయాలంటే పశ్చాత్తాపం, పశ్చాత్తాపం పడాలండి. ప్రభువా నన్ను దీవించయా, ఆశీర్వదించయా, ఆమేన్ అంటే కుదరదు. నా కూతురుకు మంచి కోడలు రా అల్లుడు రావాలి, నా కొడుకు మంచి కోడలు రావాలి, మంచి ఉద్యోగస్తులు రా రావాలి. కొంతమంది ప్రార్థన చేస్తున్నారు కదా, మా కొడుకు అయ్యా, మా కొడుకు ఎట్ట రూపాయి పనిచేయడు కనుక ఉద్యోగస్తురాలు వస్తే మా కొడుకు కూర్చొని తింటుంటాడయ్యా.
ఎంత మంచి ప్రార్థన అండి ఈ ప్రార్థనలో.
ప్రార్థన ఈ ప్రార్థనలో
ఈ ప్రార్థనలు దేవుడు వింటాడు అనుకుంటున్నావా?
దేవుడు వింటాడు అనుకుంటున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే యాకోబు ప్రార్థన చేశాడు, తెల్లవార్జులు ప్రార్థన అంగీకరించబడలేదు.
అందుకే యాకోబు ప్రార్థన తెల్లవారు
కారణం ఏంటో తెలుసా? యాకోబు నేను పాపినని ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చివర్లో ఒక్కటి లాగి లెంపక వేసిందాకా ఒప్పుకోలేదు.
చివరిలో
అప్పుడు ఒప్పుకున్నాడు.
అప్పుడు ఒప్పుకున్నాడు.
యాకోబు, నీ పేరేం పేరు?
యాకోబు పేరేం పేరేం పేరయ్యా?
నీ పేరేం పేరయ్యా? తెల్లవారులు ప్రార్థన చేస్తున్నా మంచిదే,
మంచిదే,
నీకున్న సమస్య నుంచి, నీకున్న ఆపద నుంచి ప్రార్థన చేస్తున్నావు, కానీ నువ్వెవరివి?
నువ్వెవరివి
నువ్వెవరివి?
నువ్వెవరివి?
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అంటాడు, నేను మోసకరమైన యాకోబుని.
కరమైన
అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు.
తండ్రిని
దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. అందుకే మన ప్రార్థనలో బలం ఉండాలంటే, మన ప్రార్థన ప్రభు ఉండాలంటే పశ్చాత్తాప ప్రార్థన కావాలి, మనస్సు పూర్వకమైన ప్రార్థన కావాలి, హృదయపూర్వకమైన ప్రార్థన కావాలి, కన్నీటి ప్రార్థన కావాలి. కన్నీటి ప్రార్థన. ఆ కన్నీటి ప్రార్థన లేకపోతే ప్రభు అంగీకరించి. ఒకరోజు నేను సేవకు సమర్పించుకున్నాకనే బాగా ఒళ్ళంతా నొప్పులు వచ్చేసిన నాకు. నొప్పులు వచ్చిన తర్వాత ప్రార్థన చేస్తూ మధ్యాహ్నం ఇదే టైంలో నేను తలుపు వేసుకొని మోకరించి ప్రార్థన చేస్తున్న, ప్రభువా, నేను నీ రక్తంతో కడగబడిన వ్యక్తిని, నేను ఈ మాంత్రిక శక్తుల వల్ల చనిపోకూడదు, కానీ నేను చనిపోతే నీ పాదాల కిందనే చనిపోవాలి అని నేను కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంటే అప్పుడు స్వరం వినబడుతుంది, యాకోబు, నీ దుష్టుని నేను ఖండించి వేసినాను. ఎప్పుడండి? హల్లెలూయా. నీ దుష్టుని నేను ఖండించి వేశాను. దేవునికి మహిమ కలుగును. ఎంతమంది కన్నీటి ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది నీ బిడ్డల గురించి, నీ భర్త గురించి, నీ కుటుంబం గురించి ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఉపవాసం ఉంటున్నారా? కన్నీటి ప్రార్థన ఉన్నారా? ఏమీ లేకుండా ఆకాశించి ఆశీర్వాదం అలా కుమ్మరించబడిపోతాయా?
ఏమండి, ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టేసి అనుకో, ఏడకి వెళ్ళిపోతారో చెప్పండి? ఏడకెళ్తామా పాస్టర్ గారు, మాకు ఇల్లు లేవు, మా ఇంటికి వెళ్ళిపోమా అని అంటారు. మంచిదే, ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. వండి పెట్టుకున్న దాని మీద కలబడతారు, ఇంక పోయి తింటారు, మంచిదే.
పెట్టుకున్న దాని మీద కలబడతారు,
ఆ తర్వాత కాసేపు చెట్ల కింద కూర్చొని వ్యవహారం, ఆ అమ్మ గురించి ఏమో వ్యవహారం.
ఆ తర్వాత
ఇంక మధ్యలో గ్యాప్ దొరికింది అనుకో, సెల్ ఫోన్ మనిషికి ఒకటి ఉంది, ఈ పెట్టుకొని చూసుకుంటా కూర్చుంటాం.
మంచి చూసుకుంటూ కూర్చుంటాం.
ఎవరన్నా పిలిచిన దాకా కూడా మనకు మైండ్ ఉండదు.
మనకు మైండ్
అది చూసుకుంటా, సీరియల్ చూసుకుంటా, పనికైనా చూసుకుంటా టైం. ఈ లోపల అన్నం టైం, అన్నం వండేస్తారు. మధ్యలో గ్యాప్ దొరికితే సీరియల్, గ్యాప్ దొరకకపోతే వంట పని, ఇదే కదా. మరి నాకు గ్యాప్ దొరికినప్పుడు కాంచేపన్నా ప్రభు దగ్గర మొరపెడదామా? ప్రభు దగ్గర కూర్చుందాం. ఒక్క పది నిమిషాలు ప్రభు దగ్గర కూర్చొని నా బాధ ఆయనకి చెప్పుకుందామన్న ఆలోచన ఈరోజైనా మీకు రావాలా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ నినేవే పట్టణ వారు పశ్చాత్తాపడ్డాడు, ఉపవాసం ఉండి కన్నీరు కార్చినప్పుడు దేవుడు ఆ దేశాన్ని, ఆ దేశ ప్రజల్ని కాపాడుకున్నాడండి. ఈరోజు నీ గ్రామాన్ని దేవుడు కాపాడాలి. గ్రామంతో నాకేం అవసరం, వాళ్ళందరూ పోతే నాకేం అవసరం, నా కుటుంబం బాగుపడి చాలు అనుకుంటున్నావా? మన ప్రార్థనలు అయ్యే కదా. హల్లెలూయా. ఏ కుటుంబం ఎట్టమైనా పర్లేదు ప్రభువా, నేను ఒక్కదాన్ని బాగుపడాలా, ఈ ఊర్లో నాకు మంచి ఇల్లు కావాలి, మంచి వాహనం కావాలి, నా కొడుకు మాత్రమే ఉద్యోగం చేయాలి.
ఉద్యోగం చేయాలి.
ఈ ప్రార్థనలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
చేసేవాళ్ళు చాలా మంది
ప్రభువా, నన్ను వల్ల నా పొరుగు వారిని కూడా దీవించయ్యా.
పొరుగు వారిని కూడా దీవించయ్యా.
నేను ఎలా ఆశీర్వాదకరంగా ఉన్నానో నా పొరుగు వారు కూడా అలాంటి ఆశను కలిగి ఉండాలయ్యా.
కలిగి ఉండాలి,
నా బిడ్డలు ఉన్న స్థితిలో ఉంటే పక్క వాళ్ళ బిడ్డలు కూడా ఒక ఉన్న స్థితిలో ఉండాలయ్యా.
ఉండాలయ్యా.
మరి ఈ ప్రార్థన, హల్లెలూయా, దేవుడు ఆలకిచ్చే ప్రార్థన ఇయ్యేనండి. నీకంటే, నీ కుటుంబం కంటే, నీ ఆరోగ్యము కంటే ఇతరుల ఆరోగ్యం గురించి, ఇతరుల క్షేమం గురించి నువ్వు పాకులాడుతున్న చూడు ప్రభు, ప్రభువులో ఆ ప్రార్థన ప్రభు వింటాడు.
ప్రభు ప్రభువులో
దేవునికి స్థుతి కలుగునుగాక.
కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఒకటో సమూయేలు.